హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం. ఇలా స్పెషల్ ఏందో తెలుసా? మా wedding day. మా ఆయన నిన్ననే షాపింగ్ చేసిండు. ఇగో కొత్త షర్టు, కొత్త ప్యాంటు, నా సెలెక్షన్. ఎట్లుందో చెప్పుర్రి. ఇక నేను కూడా కొత్త డ్రెస్ వేసుకున్నా. నా డ్రెస్ అయితే చాలా బాగుందని చెప్పిండు మా ఆయన. ఎందుకు అది కూడా నా సెలెక్షనే. ఏ కాదు, నాది మా ఆయనది ఇద్దరు కలిపి ఈ సెలెక్షన్. మా డ్రెస్సెస్ ఎట్లున్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
దర్శనం కంప్లీట్ అయిపోయింది. కొబ్బరికాయ కొట్టడానికి వచ్చిన. కొందరైతే ఒకటే దెబ్బకు పగల కొడతారు కొబ్బరికాయను. నేను ఎంత ట్రై చేసినా అసలు పగలదట. ఎస్, మొత్తానికి సగానికి పగిలింది కొబ్బరికాయ. ఇలా పగిలితే కోరిక నెరవేరుతుందట. ఏమో చూడాలి. ఇక బూరు తీసుడే దండి కష్టం. బూరున్నది మనం కొంట పోవాలట, బూరు లేనిది అక్కడ వదిలిపెట్టి రావాలట దేవుడి దగ్గర. ఇక రిషాను గిడి చూడమంటే దండి సిగ్గుపడతాండు.
ఏం చేద్దామంటావు మరి?
ఇక చిట్టి తల్లి ఏమో మంచిగా స్టిల్ పెట్టింది. ఇక అటు ఇటు తిప్పుకుంటా హీరోయిన్ లెక్క సోకులు ఆడుతుంది చిట్టి తల్లి.
అరే ఏంట్రా ఇది?
ఇంతకీ మేము ఏం గుడికి వచ్చినామో చెప్పలేదు కదా, సాయిబాబా టెంపుల్కి వచ్చినాం మంచిర్యాల. ఇక్కడ చూసిర్రా, రియల్ గా సాయిబాబాని చూసినట్టే ఉంది కదా, అట్లా తయారు చేసిర్రు. ఈ టెంపుల్లో స్పెషల్ ఇదే, నిజంగా సాయిబాబాని చూసి దర్శనం చేసుకున్న ఫీలింగ్ వస్తది, అంత రియాలిటిక్ గా చేసిర్రు. ఇక మా చిట్టి తల్లి దేవుణ్ణి మొక్కేదే మొక్కుతా. చాలే చిట్టి తల్లి, ఇక నీ మొక్కుడుకు దేవుడు దిగచ్చేటట్టున్నాడు గాని.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
నిజంగానే ఇక్కడ బాబా మన ప్రశ్నలకు సమాధానం చెప్తారట. ఎట్లనో చూద్దాం. మన మనసులో ఏదైనా కోరిక కోరుకొని ఇందులో నుంచి ఒక కాయిన్ తీసి అందులో ఉన్న నెంబర్ ని బుక్ లో సెర్చ్ చేస్తే మనకు ఆన్సర్ దొరుకుతది. ఫస్ట్ అయితే నేను ట్రై చేస్తాను, ఏమొస్తుందో చూద్దాం. తిప్పి తిప్పి ఒక కాయిన్ సెలెక్ట్ చేసిన, 375 వచ్చింది. చూద్దాం బుక్లో ఏం రాసిందో. 375, భగవద్గీతలో 16వ అధ్యాయాన్ని పఠించు, నీ కష్టములు తొలగిపోవునని రాసుంది. నెక్స్ట్ రిషాన్ ట్రై చేస్తాడు, ఏమొస్తుందో చూద్దాం. రిషాన్కి 223 వచ్చింది. అందులో ఏం రాసుందో మరి. 223, నేను సమాధి నుండియే నీ క్షేమములు చూచుచుండును. ఇక మా వారు ట్రై చేస్తారట, ఏమొస్తాయో చూద్దాం. బాగా కలిపి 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 మరీ తీస్తాండు. మొత్తానికి కలిపి కలిపి 809 నెంబర్ తీసిండు. చూస్తే ఏముంటదో. 809, సాయి సేవలో నీ జన్మ ధన్యం చేసుకో. <laughs> భలే వచ్చింది. ఏదేమైనా ఇట్లాంటివి కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటాయి కదా.
అంతేగా.
ఈ టెంపుల్లో తులసి అమ్మవారిని కూడా ప్రతిష్ఠించిండ్రు. పనిలో పని నాతో మీరు కూడా దర్శనం చేసేసి. వినాయకుడు కనబడంగానే మా పిల్లలు గుంజీల మీద గుంజీలు తీస్తారు. అయ్యో చేతులే అందుతలేవు కానీ గుంజీల మీద గుంజీలు తీస్తాంది మా చిట్టి తల్లి. ఈ టెంపుల్లో మనకు శివలింగానికి అభిషేకం చేసుకునే ఫెసిలిటీ కూడా ఉంటది. హ్యాపీగా ఒక టికెట్ తీసుకొని అభిషేకం చేయొచ్చు.
గుడికి పోయి వచ్చినాం, దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇంతకు మీరు నా డ్రెస్ ఎట్లుందో కామెంట్ చేయలేదు. అసలు ఈ వైట్ డ్రెస్ మీదకి చున్నీ ఎందుకు ఇచ్చిర్రో తెలుసా? చేతులు, పిల్లల మూతులు తుడవడానికి. ఈ వైట్ డ్రెస్ అయితే తుడవరాదు కదా, అందుకే చున్నీ ఇచ్చిర్రు.
కొత్త డ్రెస్ వేసుకున్న ప్రతిసారి ఒక పిచ్చి ఉంటది ఆడోళ్ళకు, ఫోటోలు దిగుడు, రీల్స్ చేసుడు. ఫుల్ మంది అట్లనైతే నేను కూడా అదే టైపు.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
ఏంది చిత్తలు, జుట్టు వీకకు, జుట్టు వీకకు. విగ్గు, విగ్గు ఇది. గట్టిగా జుట్టు వీక్తే వచ్చేసేటట్టున్నాయి వెంట్రుకలు. అంత అంత వీక్ అయిపోయినాయి వెంట్రుకలు. పీకకే. మా చిట్టి తల్లికి రెండు జుట్లు వేసినాం మంచిగా ఇయ్యాలనే. ఎట్లున్నాయి రెండు జుట్లు? మంచిగా ఉన్నాయి కదా? మంచిగా ఉన్నాయి రా నీ జుట్లు. అబ్బా, జుట్టు పీకకు చిట్టి తల్లి.
టిఫిన్ చేయడానికి వచ్చినాం. ఈ పూరీలు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో? కానీ మూడే ఇచ్చిర్రు. ఇక తింటే ఎట్లుంటాయో చూడాలి టేస్ట్. నేను కూడా పూరీనే ఆర్డర్ చేసుకున్నా, ఎందుకంటే ఇక్కడ ఈ పూరి స్పెషల్ అట. టిఫిన్ టేస్ట్ అయితే బాగుంది. మూడు పూరీలే ఇచ్చిండ్రు అనుకున్నా కానీ కడుపు అయితే నిండింది. ఈ గట్ నుంచి అటే మా నైబర్ వాళ్ళ పాపది శారీ ఫంక్షన్ ఉండే, ఇంట్లో చిన్నగా చేసిర్రు, మేము కూడా పోయినాం. శారీ ఫంక్షన్లో భలే పెద్ద పెద్దగా చేస్తారు కదా అన్ని అప్పాలు, పెద్ద పెద్ద సకినాలు, పెద్ద పెద్ద లడ్డూలు, అరిసెలు, గర్జెలు, వావ్, పూలు, పండ్లు అండ్ మురుకులు చాయ్లో పోసుకుంటే సూపర్ ఉంటాయి. నేనైతే ఫస్ట్ టైం ఇట్లాంటి ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం, అంటే మా పేరెంట్స్తో పోయినా కానీ నేను స్వతహాగా వెళ్ళింది మాత్రం ఇదే ఫస్ట్ టైం అనమాట. కొత్తగా అనిపించింది. ఇక ఒకరికొకరు పూలు, పండ్లు, పలారాలు అన్నీ పెట్టిండ్రు. వాళ్ళని అబ్జర్వ్ చేసి నేను కూడా పెట్టేసిన, బట్ హ్యాపీగా అనిపించింది. ఫంక్షన్స్ పిలిస్తే వెళ్ళాలి, ఎందుకంటే అందరం ఒక దగ్గర గ్యాదర్ అవుతాం కదా. లేడీస్కి చెవులు కుట్టించుడని, శారీ ఫంక్షన్లని ఫుల్ ఫంక్షన్లు ఉంటాయి, కానీ పాపం మొగోళ్ళకి అసలు ఫంక్షన్లే ఉండయి కదా. <laughs> ఎనీవే, ఇక మా మ్యారేజ్ డే కూడా మేము సెలబ్రేట్ చేసుకోవాలి కదా. అదే బేకరీలో సెలబ్రేషన్ చేసుకోవడానికి రూమ్ ఉంది. రూమ్ అయితే హైలైట్ ఉంది. ఈ హ్యాపీ బర్త్డే అనేది అయితే పీకేద్దాం అనుకున్నా కానీ అసలు ఎల్లు లేదు.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి.
మరి లేకుంటే మేమేమో మ్యారేజ్ డే సెలబ్రేట్ చేసుకుందామని వస్తే అక్కడేమో హ్యాపీ బర్త్డే అని రాసి ఉంది. అరే వావ్, ఇక్కడైతే స్వీట్స్ మస్తు ఉన్నాయి. ఎవరికి స్వీట్ అంటే ఎక్కువ ఇష్టం, ఎవరికి హాట్ అంటే ఎక్కువ ఇష్టమో కామెంట్ చేయర్రి. నేనైతే రెండు తింటా, ఎందుకంటే తిండి దగ్గర అస్సలు మొహమాట పడద్దు.
సార్, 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 ఏంటి సార్ అది?
నిజమా కాదా చెప్పుండ్రి. తిండి దగ్గర, చదువు దగ్గర అస్సలే మొహమాట పడద్దు. మొహమాట పడితే మనకే దొరకది, అవునా కదా?
అంతేగా, అంతేగా.
ఇక్కడ కేక్ పెట్టడానికి ఒక డిఫరెంట్గా స్టాండ్ ఇచ్చారు బటర్ఫ్లైస్ తోని, బాగుంది కదా.